పెట్టాడట. పూర్తిగా అర్థమవుతుంది మీకు? అర్థమవుతుందా? ఎప్పుడు ఆరోగ్యంగా కరెక్ట్ వచనం చెప్పు నాకు.
ఇరవై ఐదో వచనం.
ఇరవై ఐదు అంటమ్మా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం రాసుకోండి మీరు కూడా, మంచి గుర్తు.
మరియు నా సహోదరుడును
మరియు నా సహోదరుడును ఎపఫ్రొదీతు రోగి ఆయను, అంటే జత పని వాడికి సేవకుడే ఆయన కూడా.
జత పని
చదవమ్మా.
మీ మీ దూతను నా అవసరములకు ఉపయోగ ఉపయోగించి వాడునైనా ఎపఫ్రొదీతును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటుని.
మీ దూతను నా అవసరములకు ఉపయోగించువాడనైనా ఎపఫ్రొదీతును మీ ఆ అతడు రోగి ఆయను.
అతడు రోగి ఆయన మీరు వింటిరి కనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగులు అపేక్ష
ఆ చాలు, హల్లెలూయా. అంటే ఆయన పక్కన సేవ చేసి దైవజనుడు రోగి అయ్యాడు. అర్థమైంది మీకు? ఏమయ్యాడట? రోగి అయ్యాడు. చూడండి, పౌలు గారు ఎన్ని అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసేవాడో ఆయనకు బలహీనత ఉంది శరీరంలో, గుర్తుపెట్టుకోండి. అంత మాత్రాన పౌలు గారి ద్వారా అద్భుతాలు జరగవని కాదు. ఇక పాత నిబంధన గ్రంథంలోకి వెళ్తే ఎలిషా అనేటువంటి ఒక భక్తుడు ఉంటాడు. ఎలిషా అనే భక్తుడు ఉంటాడు. మన రాత్రి ధ్యానం చేసాం కదా, ఎలిషా ఏ యోర్దానులో పోయి నీళ్లు తానం చేయపోమంటే నయమాను ఏమయ్యాడమ్మా చెప్పండి? ఆ పలాని యోర్దాను నదిలో పోయి తానం చేయని మాట అంటే ఆయన ఏమయ్యాడు? దెబ్బకి కుష్టి రోగం పోయి బాగుపడ్డాడు. అర్థమైందా? ఆయన చేతులను దుప్పటి, జాగ్రత్తగానండి, దుప్పటి పట్టుకొని యోర్దాను నదిని కొడితే ఏమైంది? యోర్దాను నది వాగులు కాదు, యోర్దాను నది ఏమైందట? ఎలిక్కి ఇటు అటు రెండు పాయలు అయిపోయిందట. ఎంత అద్భుతకరమైన శక్తిమంతుడో. ఎవరాయన? వెలిషా. ఎలిషాకి ఎలిషా అద్భుత కార్యాలు చేశాడు. సచ్చినోడు ఏం చేశాడు చెప్పాలి? షూనేమి పట్టణంలో గండ్రాలని స్త్రీ కుమారుడు చనిపోతే ఏం చేశాడు? పోయి వాడికి ప్రార్థన చేసి సచ్చినోడిని లేపిన భక్తుడు. పాత నిబంధనలో ఎందుకు ఎప్పుడు రెఫరెన్స్లు మన అంత ధ్యానం చేసి ఎక్కువ అవుతుంది, మీకు మెయిన్ మెయిన్ సబ్జెక్ట్ చెప్తున్నాను. సచ్చినోడిని ఏం చేశాడు ఆయన? ప్రార్థన చేసి లేపాడు. అద్భుత ఎలిషా మరి ఏడు అద్భుతాలు, ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలిషా పద్నాలుగు అద్భుతాలు చేశాడని చరిత్రకారులు చెప్తున్నారు. కాబట్టి ఇన్ని అద్భుతాలు చేసిన వ్యక్తికి మరణకరమైన రోగం వచ్చిందంట. రెండవ రాజులు పదమూడు పద్నాలుగు వచ్చిన త్వర త్వరగా చదవండి. రెండవ రాజుల గ్రంథం పదమూడు అధ్యాయం త్వర త్వరగా చదువుకోండి. పదమూడు అధ్యాయం పద్నాలుగు వచనం. ఈ అద్భుతాలు చేసిన ఏ ఆ ఎలిషాకి, చచ్చినోడు బ్రతికించే ఎలిషాకి, యోర్దాను నదిని పాయ చేసిన ఎలిషాకి ఏమొచ్చింది? ఏ రోగం వచ్చింది? అది అంతటికి ఎలిషాకి మరణకరమైన రోగం వచ్చింది.
అంతటా ఎలీషా మరణకరమైన పీడిత పీడితుడై ఉండగా
అమ్మా వింటున్నారు మీరు? ఏ రోగం వచ్చిందట? మరణకరమైన రోగం వచ్చింది. ఇరవై ఒకటో అధ్యాయంలో చదవండి, ఇరవై ఒకటో వచనం వచ్చిన ఇరవై ఒకటి ఇరవై ఒకటో వచనంలో ఏం జరిగిందో చూద్దాం. చచ్చిపోయినా కూడా
శవమును ఎలీషా సమాధిలో ఉంచగా దింపిన ఆ శవం ఏలియా శల్యమును తలిగినప్పుడు అది తిరిగి బ్రతికి కాలు మోపి నిలిచెను.
ఆ చాలు, హల్లెలూయా. అమ్మ నా వైపు చూడండి, మీకు సింపుల్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఎలీషాకు మరణకరమైన రోగం వచ్చింది. ఎన్ని అద్భుతాలు చేసినా ఆయన చచ్చిపోయాడు పాపం. ఆ రోగంతో చచ్చిపోయాడు. దైవజనుడికి ఏమవుతుంది రోగం, మీరేం రాదని అవుతుంది, అర్థమైంది, ప్రతి ఒక్కడికి వస్తుంది. అయితే ఆ రోగంతో ఏమైపోయాడు ఆయన? చచ్చిపోయాడు పాపం. చచ్చిపోతే వాళ్ళందరూ శిష్యులు అందరూ ఏం చేశారు? ఆయన్ని చచ్చిన వాళ్ళు మనం ఏం చేస్తాం? సమాధి చేస్తాం, సమాధి చేస్తాం. ఆయన సమాధి చేసిన తర్వాత రమారమి ఒక సంవత్సరం తర్వాత పన్నెండు నెలలు గడిచిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక యుద్ధం జరిగిందట. అమ్మ వింటున్నారా? అర్థమవుతుంది వాక్యం? ఆ ప్రాంతంలో ఒక యుద్ధం జరిగిందట. యుద్ధం జరగగానే యుద్ధంలో ఒకడు చచ్చిపోయాడు. ఏమైందట? యుద్ధంలో ఒకడు చచ్చిపోతే గత సంవత్సరం క్రితం ఇక్కడ ఈ మరణకర రోగంతో ఎలీషా చనిపోయి సమాధి చేయబడ్డాడనే సంగతి ఆ యుద్ధం చేసిన వాళ్ళకి తెలియదు పాపం. అర్థమైంది మీకు? తెలియదు. అయినా ఈయన్ని చచ్చిపోయాడు కాబట్టి సమాధి చేయాలి కాబట్టి మన యొక్క గొయ్యి తీసి ఇతని సమాధి చేద్దామని ఆ సైనికులు ఏం చేశారు? గొయ్యి తీసి దాంట్లో పాతి పెడదామని దించారట. కింద లోపల ఎవరు ఎముకలు ఉన్నాయి చెప్పండి? దైవజనుడైనా ఎలీషా ఎముకలు ఉన్నాయి కింద. ఈ సచ్చినోడిని ఆ సమాధిలో పెడదామని ఏం చేశారు? కింద ఆడికి పెట్టలేదు. యుద్ధంలో చచ్చిపోయినోడు ఎక్కడ చచ్చిపోయాడట? యుద్ధంలో చచ్చిపోయినాడు కాబట్టి పెట్టే లేదు అక్కడనే. యుద్ధం చచ్చిపోయిన సమాధిలో గుట్టలు గుట్టలు పెట్టలు పెట్టి పెడతారు అప్పుడు ఆ కాలంలో. అవన్నీ లేవు. ఎప్పుడైతే ఈయన్ని కిందికి మట్లు దించారో ఆ కింద ఎముకలు ఏంటంట? ఈ యొక్క దైవజనుడి యొక్క ఎముక, ఆ ఎముక ఇతని ఇతని బాడీకి టచ్ అయింది. చచ్చిపోయిన బాడీకి టచ్ అయింది. టచ్ కాగానే వెంటనే వాడు సమాధిలో లేచి నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనుడు చనిపోయిన సంవత్సరానికి దైవజనుడు ఎముకలో అభిషేకం ఉన్నది. ఆ సంగతి మీకు తెలుసా? దైవజనుడు చనిపోయిన తర్వాత ఎముకలో సంవత్సరం తర్వాత ఎప్పుడంట? సంవత్సరం తర్వాత అభిషేకం ఉన్నది. ఆ అభిషేకం ఎటువంటిదో తెలుసా? మృతుని సజీవునిగా మార్చగలిగినటువంటి శక్తి. ఏ శక్తి ఉంది? మృతుణ్ణి సజీవునిగా మార్చగలిగినటువంటి దేవుని అభిషేకం ఉన్నది.
లైవ్ కాదు.
కాబట్టి దేవుని బిడ్డలారా మీరు గమనించండి, దేవుని శక్తి తన దైవజనుల్లో ఉంటది, కానీ బలహీనతలు ఖచ్చితంగా ఉంటాయి. ఆ దేవుడి వాక్యం చెప్తుంది. అంత మాత్రం అతను శక్తి లేదు, అతను ఆయన బాగు చేసుకోలేడు, మనల్ని బాగు చేస్తాడు, ఆ మాత్రం మిగుతాడు, హాస్పిటల్ పోతాడు, కళ్ళజోడు పెట్టుకుంటాడు. ఈ మధ్య ట్రోల్స్ ట్రోలింగ్ అనమాట.
టచ్ అని ఆ ప్రార్థన చేసే పాస్టర్ల గురించి ట్రోలింగ్ అనమాట. మరి వాడు ఏంటంటే అందరికి టచ్ అని బాగు చేస్తాడు, వాడు కళ్ళజోడు పెట్టుకోవడం, వాడు టచ్ బుస్సు అంటాడు, ప్రజలు బాగు చేస్తాడు. మరి కళ్ళజోడిగా ఉంది, కళ్ళు బాగు చేసుకోవచ్చుగా అని ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మన వాళ్ళు కూడా కొద్దిగా ఎక్స్ట్రా చేస్తున్నారులే, పిచ్చి పిచ్చి అని యూట్యూబ్లో ఫేస్బుక్లో పెడుతున్నారు, ఏం పని బాట లేక. ఎందుకంటే ఇదిగో నా దగ్గర ఎంత శక్తి ఉంది, అందరు ఉరికి రావాలని. అవన్నీ పిచ్చి పనులు ఆది అపోస్తులు చేసినటువంటి సేవ అద్భుతంగా అనేక ప్రాంతాలకి వెళ్ళిపోయింది. దేవుడు అద్భుతాలు చేసేవాడు ఆయన. ఏ మనిషి అద్భుతాలు చేయలేడు. దేవుడే అద్భుతాలు చేయటానికి శక్తివంతుడు, సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఒకవేళ నిన్ను బాగు చేయాలనుకుంటే నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను బాగు చేస్తాడు. ఇంకా దైవజనుడి యొక్క పరిశుద్ధతను బట్టి, ప్రార్థన బట్టి నిన్ను బాగు చేస్తాడు. కానీ రకరకాల జిమ్ముకులు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని శక్తి ప్రజల్లో ఉంటుంది. పౌలు గారి అత్యంత ప్రియమైన కుమారుడు తిమోతిలో శరీర బలహీనత ఉంది. ఇంకా ఎవరెవరు ఎవరెవరికి ఉంది ఇక్కడ? ఎపఫ్రోదితుకి శరీరంలో బలహీనత ఉంది, త్రోఫిముకి శరీరంలో బలహీనత ఉంది, పౌలు గారికి శరీరంలో బలహీనత ఉంది. ఇక్కడ రాసుకున్న అందుకే చెప్తున్నా సరే. ఎలీషా గారికి శరీరంలో బలహీనత ఉన్నది. అయినా వాళ్ళకి బలహీనత ఉన్నంత మాత్రాన వాళ్ళు బలహీనులు కాదు. ఆ ఫస్ట్ ఎక్కడైతే ప్రథమ నాగరికత పేరు ఏంది మీరు చదువుకుని చెప్పండి. ఫస్ట్ ప్రారంభ నాగరికత పేరు చెప్పండి ఒకసారి మీకు తెలిస్తే. ఫస్ట్ నాగరికత అది ఎక్కడ పుట్టిందంటే మన బాబేలు గోపురాన్ని కట్టారు చూసారా? బాబేలు సింధు నాగరికత కాదు, అది మన భారతదేశం సంబంధించింది. ఫస్ట్ బాబేలు గోపురం కట్టారు తెలుసా? అక్కడ ఆ నాగరికత నా నోట్లోనే ఆడుతుంది రావట్లేదు. అది ఆ ప్రాంతం నుంచి అబ్రహాము మరి కనాను ప్రాంతానికి రావడం జరుగుతుంది. మీకు మీకు ఐడియా ఉందా? ఈ నెబుకద్నెజరు మీకు ఐడియా ఉందా? షీనారు ప్రాంతం అంటారు దాన్ని. ఏంటంట? షీనారు ప్రాంతం. అక్కడ నెబుకద్నెజరు రాజ్య పరిపాలన చేసింది, మీకు తెలుసా? ఆయన మహా పెద్ద రాజు, ప్రపంచాలన్నింటినీ కూడా పరిపాలించినటువంటి రాజు. ఆ ఆ యొక్క రాజ్యంలో ఆ రాజ్యంలో దానియేలు అనే ఒక భక్తి పరుడు ఉంటాడు తెలుసా మీకు? నెబుకద్నెజరు పోతాడు, బెల్షస్సరు పోతాడు. ఆ తర్వాత దర్యావేషు పరిపాలన వస్తుంది. దర్యావేషు పరిపాలనలో అందరు కుట్ర చేసి దానియేలు, ముసలోడైన దానియేలు దేశపోయి సింహాల బోన్లో వేస్తారు. ఏ బోన్లో వేస్తారు? సింహాల బోన్లో వేస్తారు. సింహాల బోన్లో వేసిన సింహాల నోరు మూసుకొని పండుకుంటే కానీ దానియేలుకి హాని.
చేయలేరు. అటువంటి దానియేలుకు ఒక దర్శనం వల్ల జబ్బు వచ్చింది తెలుసా మీకు? చదువు దానియేలు గ్రంథము, దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం. అటువంటి మహాశాసనాల్ని మార్చగలిగిన దానియేలు, ప్రపంచ దేశపు శాసనాల్ని మార్చి రాయించగలిగిన దానియేలుకి
పిమ్మట రాత్రి యందు నాకు దర్శనము కలిగినప్పుడు నేను చూచుండగా ఘోరమును భయంకరమును కలు
ఒక దర్శనము కలిగెను. నేను చూచుండగా ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, ఆ దానియేలు గ్రంథం,
నేను చూడగా ఆ మేకపోతు పొట్టేలును కలుసుకొని మిక్కిలి రౌంద్రము గలదై దాని మీదకి వచ్చి ఆ పొట్టేలును దాని రొమ్ము కొమ్ములను పగలగొట్టెను.
నేను చూడగా ఆ నాకు ఒక దర్శనము కలిగెను. ఆ దర్శనము వలన నేను వ్యాధిగ్రస్తుడనై, ఇక బువ్వా నీళ్ళు లేవట. ఏమైంది ఆయనకి? ఆయనకు బువ్వా నీళ్ళు దెబ్బకి ఆయనకి ఒక దర్శనం వల్ల రోగం వచ్చింది, ఆయనకి వ్యాధి కలిగింది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి యోబు గారి దగ్గరికి పోతే యోబు గారు ఆ దేశంలో భక్తిపరుడు, ధనవంతుడు. ఎవరంట ఆయన? ఆ దేశం ఊజు దేశంలో భక్తిపరుడు, ధనవంతుడు. కానీ ఇతనికి రోగం రావడానికి కారణం ఎవరు చెప్పండి? సాతానిగాడు, దేవుడు ఇద్దరు పందెం కాసుకున్నారట. అదే రెండు ఏళ్ళు ఉంటుంది యోబు గ్రంథం, రెండు ఏళ్ళు. ఎవరు కాసుకున్నారు? సాతానిగాడు, దేవుడు పందెం కాసుకుంటే వాళ్ళిద్దరి మధ్యలో యోబు బలి అయిపోయాడు. యోబుకి అన్ని కూడా కురుపులే. ఏమైనట? ఆ కురుపులు ఏం కురుపులు? గీక్కునే కురుపులు, జిల, భయంకరమైన జిల. ఇక్కడ గోళ్ళుతో గీక్కోలేక చలపెక్కులు తీసుకొని గీక్కుంటున్నట్టు పాపం. ఈ బలహీనతలన్నీ కూడా పరిశుద్ధులకు వచ్చినాయి. ఎవరికి వచ్చినాయి? ఈ బలహీనతలన్నీ కూడా పరిశుద్ధులకు వచ్చినాయి. ఇదేదో ఇప్పుడు మనకు కొత్తగా వచ్చింది కాదు, ఇది ఒక డేవిడ్ రాజు పాస్టర్ గారికి వచ్చింది కాదు. ఈ బలహీనతలన్నీ కూడా ఫస్ట్ కానించి పరిశుద్ధులకు వచ్చినాయి. ఇక పౌలు గారి విషయమైతే దేవుడే అంటున్నాడు, ఎందుకయ్యా నాకు ఈ బలహీనత, ఎందుకయ్యా ఈ నీళ్లు గారిపోవటం, ఎందుకు నా కళ్ళలో ఈ శ్రమ, నా శరీరంలో ఈ శ్రమ, నాకెందుకు ఈ దుఃఖం, వేదన అని రోజుకి మా వార్తమా వార్త కింద పడిపోతాం. రోజుకి మూడు సార్లు ప్రార్థన చేశాడట. హల్లెలూయా. ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు? మూడు సార్లు ప్రార్థన చేశాడట. మూడు సార్లు ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడు? నిన్ను బాగు చేస్తున్నావు పౌలయ్య అన్నాడా? అన్నాడా? మూడు సార్లు ప్రార్థన చేసి నిన్ను బాగు చేస్తాను అన్నాడు దేవుడు. చదువు మళ్ళీ ఒకసారి కొరింథీ పత్రిక ముగించుకుందాం. ఆర్డర్ అంతా రెఫరెన్స్ ప్రసంగాలన్నీ తర్వాత చెబుతాను మీకు, దాన్ని వదిలేసి.
రెండవ కొరింథీ రాసిన పత్రిక పన్నెండు ఏడు
బైబిల్
పన్నెండు ఏడు.
నాకు కలిగిన ప్రత్యక్షత బహు విశేషముగా ఉన్నందున నేను
ఆ ఆ
తాళం బైబిల్ పుస్తకం కాదు.
అత్యధికముగా హెచ్చిపోకుండా
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తం
నాకు శరీరంలో ఒక ముళ్ళు
శరీరంలో ఒక ముళ్ళు
నా శరీరంలో ఒక ముళ్ళు
ఒక ముళ్ళు
నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నరకబడుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను
ఆ ఆ సాతాను ఎట్లా ఉండట?
దూతగా ఉంచబడెను.
దూతగా ఉంచబడ్డాడట.
అది నా యొద్ద నుండి తొలగిపోవాలి.
అది నా వద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై
దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని.
ఎన్నిసార్లు ఏడుకున్నాడట?
ముమ్మారు.
ముమ్మారు ప్రార్థన చేశాడట. పాపం బలహీనత పోవాలని ప్రార్థన చేస్తే ఆయన పోయింది ఆ బలహీనత.
అందుకు నా కృప నీకు చాలును,
అందుకు నా కృప నీకు చాలును.
చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమవుతున్నదని,
ఏ బలహీనతలు ఏమి ఏమి పరిపూర్ణం అవుతుందట?
శక్తి పరిపూర్ణమవుతున్నదని ఆయన నాతో చెప్పెను.
శక్తి పరిపూర్ణమగుచున్నది. చాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మనకు చెప్పేది ఏంటంటే, దైవజనుడు బలహీనుడైనంత మాత్రాన అతనిలో దేవుని శక్తి లేదని కాదు, శక్తి అభిషేకం లేదని కాదు, కానీ దేవుడే అతని శరీరంలో బలహీనతను పెట్టాడు. దేవుడే కావాలని శరీరంలో పెట్టాడు, ఎచ్చిపోకుండా నిమిత్తం. దేని నిమిత్తం అంట? ఎచ్చిపోకుండా నిమిత్తం. అప్పుడు ఆ బలహీనతను చూసిన సంఘము, ఆయన బలహీనత చూసిన సంఘం ఏ మాత్రం కూడా అవిశ్వాసంలో ఉండలేదట. గలతీ సంఘం అవిశ్వాసంలో ఉండకుండా యేసు ప్రభువుని చూసినట్టు చూసినట్టు ఆయన. ఎవరు చూసారమ్మా? యేసు ప్రభువుని చూసినట్టుగా చూసారని గలతీ పత్రికలో నాలుగులో ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, కాబట్టి ఎన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసినా మరణం అనేది ఒకటి ఉంది. ఏముంది? మరణం అనేది ఒకటి ఉంది. దేంతో పోయేవాడు దాంతోనే వెళ్ళిపోవాల్సిందే. ఎవరు ఈ భూమి మీద శాశ్వతంగా నిలబడాల్సిన వారు లేరు. అది దైవజనుడైనా సాధారణ విశ్వాసి అయినా ఎవరైనా, అంటే అద్భుతం చేయటం, భూమి మీద స్వస్థపరచడం అనేది అది దేవుని స్వాధీనంలో ఉన్నది. ఎవరి స్వాధీనంలో ఉంది? అది నరుడి హస్తములో లేదు, అది నరుడి దగ్గర లేదు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చనిపోయిన బతికించడం ఇది ఏ మనుషుని చేతిలో లేదు. ఇది కేవలము దేవుని యొక్క స్వాధీనంలోనే ఉన్నది. నిన్ను బాగు చేయాలంటే బాగు చేస్తాడు ఆయన, అంతే. అర్థమవుతుందా? ఆయన బాగు చేయాలనుకుంటే బాగు చేస్తాడు, ముట్టుకోవాల్సిన పని లేదు. రాత్రి మనం ధ్యానం చేసాం, పది మంది కుష్ఠరోగులు పోయి యాజకునికి కనపరుచుకోవాలంటే యేసుప్రభు దగ్గరికి రాలా, ముట్టుకోవాలా, పట్టుకోవాలా?
మీ శరీరాన్ని యాజకుడు కనపరుచుకోమంటే పది మంది కుష్ఠరోగులు పాత పాతనేమయ్యారు, రోడ్డునే బాగుపడ్డారు. కాబట్టి దేవుడు నిన్ను బాగు చేయాలంటే బాగు చేస్తాడు. నీకు రోగం ఉండాలంటే దేవుడు అట్నే ఉంచుతాడు, అది తప్పదు, గుర్తుపెట్టుకోండి. అంతేగాని అంతరమైతేనో తంత్రమైతేనో బుష్ టచ్ అంటూనో ఇది పోయేది కాదనే సంగతిని మీ అందరూ స్పష్టంగా వాక్యాన్ని గ్రహించాలని ప్రభు పేరట తెలియపరుస్తున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవ చిత్తానుసారమైన ఆవేశం కలిగి వైరాగ్యం కలిగి సేవ చేయాలి. కానీ మన మైండ్, మన ఆలోచన, మన చిమ్మిట్లతో సేవ చేయకూడదు. అది సంపూర్ణంగా కొనసాగించబడదు. కొన్ని రోజులకి అది మూసివేయబడింది. మొత్తం చదువుకోవాల్సిన దుకాణం అంతా. వాక్యంతో నడిచిన వాడు ఈ వాక్యమే.